ఏడుకొండల స్వామికి భూదానం చేయండి. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణంలో భాగస్వాములై భగవత్ అనుగ్రహమునకు పాత్రులు కండి. ప్రియ భగవత్ బంధువులారా, ఆధ్యాత్మిక సేవయే పరమావధిగా తెనాలి పట్టణంలో నెలకొల్పిన శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో సుందర మనోహరంగా ఆగమ శాస్త్రానుసారంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణమునకు భగవత్ ఆజ్ఞతో సంకల్పించడమైనది. ఈ బృహత్తర ఆధ్యాత్మిక కార్యక్రమంలో యావత్ భక్త జనావళి తమ శక్తానుసారం ధన వస్తు రూపేణ విరాళం అందచేసి కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహమునకు పాత్రులు కాగలరు. శ్రీవారి ఆలయ నిర్మాణంలో భాగంగా స్థల సేకరణకై భూదానం విరాళం సేకరించబడుతున్నది. భూదాన విరాళం అందచేసిన దాతలకు ట్రస్టు తగిన సదుపాయాలు, సౌకర్యాలు, శ్రీవారి ఆర్జిత సేవా కార్యక్రమాల్లో ఉచితంగా పాల్గొనే అవకాశములను కల్పించబడుతున్నది. దాతలు భూదానమును ఒక అడుగు నుంచి ఎన్ని గజములైనను భూదానము విరాళముగా అందించవచ్చును. భక్తులందరూ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ రూపకల్పనకు ప్రతి ఒక్కరూ తమ వంతు తోడ్పాటును అందించి శ్రీ శ్రీనివాసుని ఆశీస్సులు పొందగలరని ప్రార్థన. వివరములకు Shri Vikhanasa Srinivasa trust, Tenali, 9490380505 and 9440853850 and 9490724105.